హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ క్యారెట్ రైస్ అండి. పిల్లల లంచ్కి లంచ్ బాక్స్లకి బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అది వేడైనాక కొన్ని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, కొన్ని ఆవాలు కూడా వేసుకొని అవి వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ రెండు క్యారెట్లన్నీ తీసుకొని మంచిగా కడిగి పైన చెక్క అంతా తీసి ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కలమాకు కూడా వేసుకొని తాలింపు ఇలా తాలింపుని మంచిగా వేయించుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత ఇలా క్యారెట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఆ తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. నేను ముందే రైస్ ఉడికించి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఈ రైస్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి నచ్చినట్లయితే. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని రైస్కి కొంచెం సాల్ట్ తక్కువైందండి, అందుకే సాల్ట్ వేసుకొని మళ్ళీ కలుపుకొని ఇలా తీసుకున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.